సమస్యకు ఎదురెళ్లే వ్యక్తి పెనమలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే బోడె ప్రసాద్ అని కంకిపాడు జనసేన నాయకుడు ముప్పా రాజా కొనియాడారు. ఇటీవల వైసీపీ నాయకులు స్థానిక ఎమ్మెల్యే బోడె ప్రసాద్పై చేసిన అనుచిత వ్యాఖ్యలను ఆయన ఖండించారు. వైసీపీ ప్రభుత్వంలాగా సమస్య వస్తే తప్పించుకోకుండా ప్రజల కోసం ముందుండే వ్యక్తి బోడె ప్రసాద్ అన్న వాస్తవాన్ని వైసీపీ ఇన్ఛార్జ్ దేవాభక్తుని చక్రవర్తి తెలుసుకోవాలని హితవు పలికారు. ఎంపీ బాలశౌరి మరియు ఎమ్మెల్యే బోడె ప్రసాద్ సారథ్యంలో నియోజకవర్గం అభివృద్ధిలో అగ్రగామిగా నిలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు. అదేవిధంగా ఇటీవల తనపై కొన్ని ఛానల్స్లో వచ్చిన కథనాలను ఖండిస్తూ తన వివరణ ఇచ్చారు.
మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య కారణం, వైసీపీ నాయకులు దేవభక్తుని చక్రవర్తి గారికి ఉన్నట్టుగా సడన్గా ప్రజల మీద ప్రేమ పుట్టింది. జన్మకో శివరాత్రి అన్నట్టు వైసీపీ నాయకులతో కలిసి హడావుడి చేయటం మొదలుపెట్టారు. చక్రవర్తి గారికి నేను చెప్పేది ఏంటంటే, బోడే ప్రసాద్ గారు సమస్యకు భయపడరు, సమస్య దగ్గరకు వెళ్తారు. సమస్య ఉన్న దగ్గర ప్రజల దగ్గరకు వెళ్ళి సమస్య కనుక్కొని ఆ సమస్యను పరిష్కరించే దిశగా ప్రయత్నాలు చేస్తారు. అంతేగాని మీ ప్రభుత్వానికి మళ్ళీ సమస్యకు భయపడి జనాల దగ్గరికి రాకుండా ఇంట్లో కూర్చోరని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ముఖంగా చక్రవర్తి గారికి తెలియజేస్తున్నా. అభివృద్ధి మీద అంత శ్రద్ధ ఉంటే, ప్రజల బాగోగులు కోరుకునే వాళ్ళైతే 2014-19లో తాడిగడప, పోరంకి, పెనమలూరు, పెద్ద పులిపాక రోడ్లను కలుపుతూ కెనాల్ మీద బ్రిడ్జి నిర్మించడానికి దాదాపుగా 30 కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించి టెండర్లు కూడా పిలిచి పనులు మొదలయ్యే టయానికి ప్రజల దురదృష్టవశాత్తు ప్రభుత్వం మారిపోయింది. మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మీకు అంత చిత్తశుద్ధే ఉంటే ఆ రోజు శాంక్షన్ అయిన 30 కోట్ల రూపాయలతో ఈ అభివృద్ధి పని ఎందుకు చేయలేకపోయారు అని చెప్పేసి చక్రవర్తి గారిని అడుగుతున్నా. అదేవిధంగా ఒక ఛానల్ వారు ఒక వ్యక్తి తప్పుడు సంకేతాలు పంపిస్తే నేను సస్పెండ్ అయ్యాను, సస్పెండ్ అయిన తర్వాత పార్టీలో కొనసాగుతున్నాను అని చెప్పేసి కొన్ని తప్పుడు సంకేతాల వల్ల నిన్న ప్రచురించడం జరిగింది. ఆ ఛానల్ వారికి విన్నవించుకునేది ఏంటంటే, నేను వాస్తవంగా జనవరిలో సస్పెండ్ అవడం జరిగింది. అలాగే ఏప్రిల్ 26వ తారీఖున మా పార్టీ అధికారికంగా అన్ని కార్యక్రమాల్లో మీరు పాల్గొనవచ్చు, సస్పెండ్ ఎత్తివేయడం జరిగింది. కార్యకర్తలాగా అన్ని కార్యక్రమాలు కూటమి ప్రభుత్వం చేసే ప్రతి అభివృద్ధిని ప్రజల్లోకి తీసుకెళ్ళి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రానున్న 15 సంవత్సరాల వరకు కూటమి ప్రభుత్వం బలంగా ఉంటుంది అనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి చేసిన అభివృద్ధి పనులన్నీ కూడా ప్రజలకు వివరించి వాళ్ళందరినీ ఉత్తేజపరిచి చైతన్యపరిచే విధంగా చేయాలని చెప్పేసి జనసేన పార్టీ పెద్దలు నా సస్పెండ్ను నాలుగో నెల ఏప్రిల్ 26వ తారీఖున ఎత్తివేయడం జరిగింది. దయచేసి ఆ ఛానల్ వారు దీన్ని గుర్తించి ఇలాంటి తప్పుడు సంకేతాలు జనాలకి ఇవ్వద్దని చెప్పి మరొకసారి వాళ్ళని మనవి చేసుకుంటున్నాను. అలాగే ఇలాంటి కుట్రలు వైసీపీ నాయకులు ఎన్ని చేసినా, కూటమి ప్రభుత్వాన్ని విడగొట్టడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇటు జనసేన పార్టీ నాయకులు కానీ, ఇటు తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అటు ఎమ్మెల్యే గారు కానీ మా మధ్య ఎటువంటి పొరపక్షాలు లేవు. జనసేన పార్టీ నాయకులు సొంత కుటుంబ సభ్యులకు వల్లే ఎమ్మెల్యే బోడే ప్రసాద్ గారు ఆదరిస్తున్నారు. అలాగే నామినేట్ పోస్టుల్లో కూడా తగిన న్యాయం చేశారు. చిన్న చితక అనేది సమస్య కూడా ఎక్కడా లేకుండా Janasena party, Telugu Desam party, BJP party కూటమిగా రానున్న 15 సంవత్సరాల్లో ఇటు నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో రాష్ట్ర అభివృద్ధికై, రాష్ట్ర ప్రయోజనాలకై రానున్న రోజుల్లో ముందుకెళ్తుంది. ఇటువంటి తప్పుడు సంకేతాలు వైసీపీ వాళ్ళు ఎన్ని చేసినా కానీ ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని చెప్పేసి ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ రేపు రానున్న రోజుల్లో రాష్ట్రం అభివృద్ధి పథంలో నడుస్తుందని చెప్పేసి ఈ సభాముఖం మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.